భారత ఆహార సంస్థ కార్యాలయంలో డాక్టర్ భీంరావు అంబేద్కర్ జయంతి కార్యక్రమం. భారత రాజ్యాంగ రచయిత, భారతరత్న డాక్టర్ భీంరావు అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా నల్గొండ భారత ఆహార సంస్థ ఉద్యోగులు ఘనంగా నివాళులు అర్పించారు. కార్యాలయ ప్రాంగణంలో గల బాబాసాహెబ్ చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా సంస్థ నల్గొండ డివిజనల్ మేనేజర్ సుశీల్ కుమార్ సింగ్ మాట్లాడుతూ, బాబాసాహెబ్ అంబేద్కర్ తన జీవితాన్ని అణగారిన వర్గాల సంక్షేమానికి అంకితం చేశారని, రాజ్యాంగ నిర్మాతగానే కాకుండా సామాజిక సామరస్యానికి కూడా కృషి చేసిన వ్యక్తి అని వారి సేవల్ని కొనియాడారు. సంస్థ ఏజీఎం రతీష్ చందన్ మాట్లాడుతూ, అంబేద్కర్ బహుముఖ ప్రజ్ఞాశాలి అని, ఆయన దార్శనికత, ప్రగతిశీలత అందరికీ ఆదర్శనీయమని అన్నారు. వారు చూపిన బాటలో నడవడమే మనం ఆయనకిచ్చే అసలైన నివాళి అని పేర్కొన్నారు. కార్యక్రమంలో సంస్థ అధికారులు రఘుపతి, రాజశేఖర్, ఆదిమళ్ళ శంకర్, సతీష్ రెడ్డి, వీరస్వామి, విశ్రాంత ఉద్యోగులు వనం గాంధీ తదితరులు పాల్గొన్నారు.